హ్మ్.
కుప్పంలో పెట్టమని అడగలేదు కదా. ఇప్పుడు మైక్రోసాఫ్ట్ కుప్పంలో పెట్టమని అడిగారా?
అవును. హ్మ్.
లేకపోతే గూగుల్ని తీసుకొచ్చి కుప్పంలో పెట్టమని అడిగారా?
హ్మ్. లేదు.
అడగలేదు కదా.
హ్మ్.
ఆయన హైదరాబాద్ మీద కాన్సన్ట్రేట్ చేశారు.
హ్మ్.
వీళ్ళు కూడా అట్లాగా అన్నీ పెట్టమని అడగలేదు, కానీ ప్రతిదీ ఇక్కడ ఆంధ్రాలో రెండు మూడు చోట్ల పెట్టాలనుకున్న వాళ్ళ ఒకటి తెచ్చి అక్కడ పెట్టమన్నారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఇండస్ట్రియల్ జోన్ కూడా పెట్టుకొచ్చాడు కదా కడప జిల్లాలో.
హ్మ్. అవును. అవును. అవును.
అట్లాగా తను చేసుకుని వచ్చాడు. ఇటు చంద్రబాబు గారు ఎప్పటి నుంచినో ఆయనకి ఎదివరకు మనోహర్ నాయుడును ఎవరు ఉండేవాళ్ళు, పిఏ అక్కడే ఉండి చూసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అక్కడ ఏంటంటే లేబర్ ఎక్కువ కావడం వల్ల ఎక్కువ సమస్య ఎట్టుంటుంది, మావాడికి అనారోగ్యం ఉంది కొంచెం చూడు, లేకపోతే మావాడికి ఇల్లు కట్టుకుంటున్నాడు ఏదైనా సాయం చెయ్యి, ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయి సమస్యలు వాడికి.
హ్మ్. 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 అవును. అవును. అవును.
అవి పరిష్కరించడం అంటే అతను ఏం చేయగలుగుతాడు, చంద్రబాబు గారు నోటీస్కి తీసుకెళ్తే తిడతారేమో అనేటటువంటి ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. అవును.
ఏదో పార్టీ కార్యకర్తలు నాయకులలో కూడా కొంతమందికి చేయగలుగుతారు, అందరికీ చేయలేరు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి అతన్ని తర్వాత ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే అప్పుడు దెబ్బతిన్నప్పుడు ఓడిపోయినటువంటి సందర్భంలో దాని మీద తీవ్రమైనటువంటి ఇష్యూస్ అయినాయి.
హ్మ్. హ్మ్.
ఏది ఆయన మీద యాక్షన్ అని, లేకపోతే వ్యతిరేకంగా ఉద్యమాలని ఇట్లాంటివి కూడా నడిచినాయి అప్పుడు.
హ్మ్.
బాబు గారు ఆ తర్వాత నుంచినే భువనేశ్వర్ గారిని అక్కడికి పంపించడం ప్రారంభించారు.
హ్మ్.
లోకేష్ గారు వెళ్ళి చూసి రావడం ప్రారంభించారు.
హ్మ్. హ్మ్.
అంటే నా దాదాపుగా ఆయన ఎనిమిది సార్లు ఎన్నుకున్నారు. అంటే ముప్పై ఐదేళ్ల నుంచి ఎన్నుకుంటున్నారు కుప్పంలో.
హ్మ్.
కుప్పం ఒక స్థిరమైంది, అంటే లైక్ ఒక బెజవాడలాగానో ఒక గుంటూరు.